ఎవిడెన్స్ టైర్ పంచర్ అయింది కదా. ఇంకా ఏం జరిగింది పేర్లు రాయించండి.
అల్ల.
కారు అక్కడ ఉంది. అంటే టైర్ అది పంచర్ అయిందంట. నా పేరు కట్టిపల్లి సింహాద్రిరావు. నేను Bhavani education society voluntary organisation డైరెక్టర్ని. మాది నెల్లూరు. మేము హైదరాబాద్ నుంచి వస్తూ ఉంటే ఇక్కడ సడన్గా ఒక కారు వచ్చి ఇక్కడ రోడ్డు పైన టైర్ పంచర్ అయితే పల్టీలు కొడుతూ ఈ చెట్టు గుద్దుకొని నేరుగా వచ్చేసి అక్కడికి వెళ్ళింది. వెళ్తున్నాగానే ఇద్దరికి కారు అయితే పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడ కంప్లీట్గా డ్యామేజ్ అయింది. ఇక్కడ నుంచి వాళ్ళని వెంటనే నేను అంబులెన్స్కి ఫోన్ చేసి అంబులెన్స్లో వాళ్ళిద్దరిని బాగా గాయాలైన ఇద్దరు అబ్బాయిలకి వాళ్ళని కొత్తగూడెం హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఈ కారును కూడా ఇక్కడ వాళ్ళ వాళ్ళు తీసుకెళ్ళేదానికి వచ్చారు. కాబట్టి ప్రమాదాలు జరగకుండా అందరం కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఒక స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడిగా నేను ఈరోజు వాళ్ళ రెండు ప్రాణాలు సేవ్ చేయగలిగాను. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you.